అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాం. అంటే ఏఐ టెక్నాలజీ అని ఇలా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాం. ఇలాంటి రోజుల్లో కూడా కుల వివక్షత అంటే దళితుల్ని గ్రామ బహిష్కరణ చేయటం, ఇలాంటి వార్తలను కూడా మనం ఇప్పుడు చూడాల్సి వస్తుంది. ఏంటి అని అంటే తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం నియోజకవర్గానికి పరిధిలో ఉన్నటువంటి మల్లాం గ్రామంలో ఇది చోటు చేసుకుంది. ఈ మల్లాం గ్రామంలో అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పెద్దలు దళితుల్ని గ్రామ బహిష్కరణ చేయడం జరిగింది. ఈ న్యూస్ టీవీ నైన్లో అలాగే ఇతర మీడియాల్లో నిన్నటి నుంచి చూస్తూ ఉన్నాం మనం. ఇలాంటి వ్యవహారాలు గత యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల క్రితం జరుగుండొచ్చు, కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఈ మల్లాలో దళితుల్ని గ్రామ బహిష్కరణ చేసినటువంటి సంఘటనకు సంబంధించి ఒక వీడియో అయితే మనం టీవీలో అలాగే న్యూస్లో చూడటం జరిగింది. ఒకసారి ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఆడియో విందాం.
ఇటేనా? ఇవ్వద్దన్నారు మళ్ళీ మళ్ళీ ఇవ్వద్దన్నారు మళ్ళీ మళ్ళీ. ఆహా, మా వాళ్ళకే వద్దన్నారా? సరే అనే చెప్పరా టిమ్మి ఎవరైనా ఒక ఎవరు?
సో ఇదండి దీనికి సంబంధించినటువంటి విషయం. అయితే ఆ మల్లా గ్రామంలో దళితుల్ని బహిష్కరించినటువంటి ఈ అగ్రవర్ణానికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దళితులకి ఎవరు కొట్టుల్లో అలాగే ఏమీ అమ్మకూడదంట, ఏది ఇవ్వకూడదంట. ఈ క్రమంలోనే అక్కడ కుర్రాళ్ళు ఇడ్లీ కావాలనో లేకపోతే ఏదైనా కావాలని కొట్టుకెళ్ళి ఏదైనా అడగటం, వాళ్ళు మమ్మల్ని పెద్దోళ్ళు ఎవరు ఈ గ్రామంలో పెద్దోళ్ళు ఎవరు వేయొద్దన్నారు అని చెప్పేసి వాళ్ళు మొహమాటం లేకుండా చెప్తున్నారు. ఇప్పుడు దీన్ని ఏ విధంగా మనం పరిగణించాలి? అసలు విషయం ఏంటంటే ఆ గ్రామంలో దళితులకు సంబంధించినటువంటి సురేష్ అనే అబ్బాయి ఎలక్ట్రికల్ వర్క్ చేసుకుంటూ ఉంటాడంట. అయితే ఈ అబ్బాయి ఎలక్ట్రికల్ వర్క్ పని మీద ఈ అగ్రవర్ణాల కులాల ఇళ్లలోకి పనికి వెళ్ళటం జరిగింది. అక్కడ ఆ అబ్బాయి షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. అదే సమయంలో దానికి సంబంధించినటువంటి ఈ దళితులు ఎవరైతే ఆ అబ్బాయికి సంబంధించినటువంటి దళితులు మాకు న్యాయం చేయాలని చెప్పేసి అడగటం, అలాగే క్రమంలో పోలీస్ కేసు పెడతామంటే అప్పుడు పోలీస్ కేసు వద్దు, మనమే దీన్ని పరిష్కరించుకుందామని వాళ్ళు చెప్పడం, వీళ్ళు ఆగిపోవడం జరిగింది. ఆ సంఘటన జరిగిన తర్వాత రెండు రోజులైనా కానీ ఎవరు పట్టించుకోలేదంట. అదే సందర్భంలో ఈ దళితులు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయికి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది వచ్చి అక్కడికి వచ్చి ధర్నా చేయటం జరిగింది. ఆ ధర్నా చేసిన విధానం వీళ్ళకి నచ్చలేదంట. అందుగురించే ఈ దళితుల్ని గ్రామ బహిష్కరణ చేశారు ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు. ఈ దళితులు టిఫిన్ షాప్కి వెళ్ళినా ఏ పచారీ కొట్టు షాప్కి వెళ్ళినా కానీ ఎవరు అమ్మేదానికి లేదని చెప్పేసి వీళ్ళు ఒక రూల్ పాస్ చేశారట. సాధారణంగా ఇలాంటి కేసులు జరిగినప్పుడు పోలీసుకి కంప్లైంట్ ఇవ్వాలి. కాకపోతే ఇక్కడ గ్రామ పెద్దలు ఏం చేశారు, కంప్లైంట్ ఇవ్వద్దు మనమే పరిష్కరించుకుందాం అని చెప్పినటువంటి మాటల్ని ఈ దళితులు నమ్మారు. అయితే కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోవడంతో వీళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని ఎవరు పరిష్కరిస్తారు అనే విషయం గురించి మాట్లాడుకుంటే దీన్ని పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ cm పవన్ కళ్యాణ్ గారే దీన్ని పరిష్కరించాలి. ఎందు గురించి అంటే ఈ మల్లాం గ్రామం పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంది. ఈ సంఘటన ఏదైతే ఉందో దళితులు బహిష్కరణ చేయటం, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. కాకపోతే ఇక్కడ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి పెద్దల అహంకారానికి ఎవరైతే దళితుని గ్రామ బహిష్కరణ చేయాలని చెప్పేసి నిర్ణయించారో ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి, వాళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఇది పవన్ కళ్యాణ్ గారే ఎందుకు బాధ్యత వహించాలి అని అంటున్నాం అంటే ఇది ఆ నియోజకవర్గంలో సంబంధించింది కాబట్టి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అలాగే డిప్యూటీ cm హోదాలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి, ఆయనకి సంబంధించినటువంటి నియోజ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో ఇలా జరగటం చాలా అమానుషం. అలాగే ఇలాంటి ఇన్సిడెంట్స్ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా జరగకుండా ఉండే విధంగా చూసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కోరటం జరుగుతుంది.